ఇది చక్కగా 3 రోజులు ఊరాలండి పచ్చడి. 3 రోజులు ఊరితేనే ఈ ముక్కకి ఉప్పు, కారం, పులుపు, మసాలా అంత బాగా పడుతుంది అనమాట.
అదిరిపోతుందమ్మా,
కలర్ బాగుంది కదా,
అసలు మామూలుగా లేదు. స్మెల్ కూడా చాలా మంచిగా వస్తుంది.
నువ్వే టేస్ట్ చూడాలి మరి, నేను చూడను.
నువ్వు తినవు కదా మటను.
అందుకని ఆయిల్ చూడండి గ్రేవీ నుంచి ఎలా సెపరేట్ అయిపోతుందో. ఇలా ఉంటే మనకు బాగా కుదిరినట్టు అనమాట పచ్చడి. పచ్చడి కానీ కూరలు కానీ గ్రేవీ నుంచి ఆయిల్ ఎప్పుడైతే సెపరేట్ అయిందో ఇంకా తిరగలేదు, ఇంకా బాగా కుదిరినట్టు కూరలు కానీ పచ్చళ్ళు కానీ. సరేనా బుజ్జి, సెలవు తీసుకుందాం ఇంకా.
ఓకే సరే.
ఇదిగోండి మటన్ పచ్చడి ప్రిపేర్ చేశాను కదండి. ఇది మూడో రోజు అనమాట. మూడో రోజు కూడా మళ్ళీ ఒకసారి బాగా కలపాలి. బుజ్జి ఇదిగో పచ్చడి, ఆయిల్ అంతా పైకి తేలింది. మంచి కలర్ఫుల్గా ఉంది కదా.
నోరూరిపోతుంది.
ఇంకా ఆయిల్ పడుతుందండి. ఈ మటన్ పచ్చడి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూసేయండి మరి. ఇదిగోండి మటన్ నిలవ పచ్చడి కోసం మటన్ తీసుకొచ్చామండి. బోన్లెస్ అనమాట. ఇది 3 కేజీల మటన్ అండి. ఇది మనం మళ్ళీ కట్ చేసుకునే పని లేకోకుండా మేము అక్కడే కొట్టించి తీసుకొచ్చేసామండి. ఇదిగోండి ఇంతంత ముక్కలు అయితే బాయిల్ అయ్యి ఫ్రై అయ్యేసరికి మనకి కరెక్ట్ ముక్క వస్తుంది అనమాట. ఓకేనండి. ఈ మటన్ని ఇప్పుడు శుభ్రంగా 2 సార్లు కడిగేస్తాను. కడిగేసిన తర్వాత ఫిల్టర్లో వేసి వాడేసేయాలి. ఇదిగోండి ఒకసారి కడిగేసాను, ఇది రెండోసారి అనమాట. 2 సార్లు కడగాలండి, ఎందుకంటే చెక్క మీద పెట్టి కొడతారు కాబట్టి కొంచెం చెక్క డస్ట్ అది ఉంటుంది. అందు గురించి ఇలా శుభ్రంగా కడగాలన్నమాట. కడిగేసిన తర్వాత ఫిల్టర్లో వేసేసామనుకోండి నీళ్ళన్నీ ఓడిపోతాయి. కొంచెం పెద్ద కుక్కర్ తీసుకుని మటన్ అంతా ఇందులో వేసేసుకోవాలి.
ఇప్పుడు 2 స్పూన్లు పసుపు వేయాలండి. ఇదిగోండి 2 స్పూన్లు సాల్ట్ వేస్తున్నాను. స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ మూడు వేసిన తర్వాత బాగా కలిపేయాలన్నమాట. ఇదిగోండి హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మటన్లో నుంచి నీళ్లు ఊరతాయి కాబట్టి మనం వేసిన వాటర్ సరిపోతాయి. ఇప్పుడు ఈ కుక్కర్ స్టవ్ మీద పెట్టేసి కరెక్ట్గా 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఎందుకంటే మళ్ళీ మనం డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి మళ్ళీ ఎక్కువ కుక్ అవ్వకూడదు అనమాట. ఓకేనండి. ఇదిగోండి కుక్కర్ పెట్టేసాం కదండి. కుక్కర్ విజిల్స్ వచ్చే లోపల మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ధనియాలండి. మనం 3 కేజీలు మటన్ తీసుకున్నాం కాబట్టి ధనియాలు ఒక హాఫ్ కప్పు వేసాను. అలాగే 4 స్పూన్లు జీలకర్ర. ఇదిగోండి 30 యాలకులు తీసుకున్నానండి, ఇవి కూడా వేసేయాలి. అలాగే 30 వరకు లవంగ మొగ్గలు. లవంగ మొగ్గలు ఎక్కువే ఉండాలండి. మటన్ కర్రీకి కానీ మటన్కి సంబంధించిన ఏ రెసిపీ అయినా సరే లవంగ మొగ్గలు, అలాగే దాల్చిన చెక్క ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. అలాగే ఇదిగోండి బిర్యానీ పువ్వు అంటారు లేదా రాజ పువ్వు అని కూడా అంటారు. ఈ పువ్వు కూడా వేసి ఫ్రై చేయాలి. మాడిపోకుండా చక్కగా దోరగా నిదానంగా వేగించాలండి. సిమ్లో పెట్టేసి వేగిస్తేనే మసాలాకి రుచి అనేది బాగుంటుంది అనమాట. మనం చేసేది నిలవ పచ్చడి కాబట్టి ప్రతి పనిలోని కూడా చాలా జాగ్రత్తగా నిదానంగా చేయాలండి. హడావడి పడుతూ చేసామంటే పచ్చళ్ళు పాడైపోతాయి, నిలవ అనేదే ఉండదన్నమాట. మనం ఏ రెసిపీ చేసుకున్నా ఈ మసాలా వేసి మసాలాలు మాత్రం అస్సలు మాడకూడదు. మాడింది అంటే కంప్లీట్గా టేస్ట్ మారిపోతుంది. ఇదిగోండి చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు ఇలా వేగిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి ఒక ప్లేట్లో తీసుకుని చల్లార్చాలి. చల్లారిన తర్వాత అప్పుడు మనం పొడి చేసుకోవాలి. ఇదిగోండి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ మసాలా సరుకులన్నీ చక్కగా చల్లారిపోనియండి. ఇప్పుడు ఇవి చిన్న మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పొడిలా చేసేసుకోవాలి. మిక్సీ జార్ కానీ మనం పచ్చడికి యూజ్ చేసుకునే ఏ పాత్ర అయినా సరే అసలు ఏ విధంగానూ తడి లేకోకుండా చూసుకోవాలండి. మెయిన్ పాయింట్ అనమాట అది. ఎక్కడన్నా కొంచెం తడి ఉన్నదంటే మాత్రం పచ్చడి పాడైపోతుంది.
ఈ విధంగా బరకగా మిక్సీ పట్టుకోవాలండి, బాగా మెత్తని పొడి కింద చేసుకోకూడదు. ఓకేనండి, ఈ విధంగా అయితేనే బాగుంటుంది అనమాట. మసాలా రెడీ అయిపోయిందండి మటన్ పచ్చడికి. మటన్ పచ్చడికి ఈ మసాలా అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. లవంగ మొగ్గలు, దాల్చిన చెక్క కంపల్సరీ ఎక్కువ వేసుకుంటేనే ఆ మటన్ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఓకేనండి, ఇది మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. ఇదిగోండి, 3 విజిల్స్ అయిపోయినాయండి. 3 విజిల్స్ అయిన తర్వాత కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీయాలి. ఇదిగో చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో చూడండి. ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయండి ఇందులోని, ఎందుకంటే మటన్లో నుంచి నీళ్ళు అనేవి వస్తాయి కదా. ఇదిగోండి నీళ్ళు. ఈ వాటర్ కూడా ఎగిరిపోయే వరకు మనం కుక్కర్ మీద మూత పెట్టుకోకుండా ఇలాగే ఓపెన్గానే పొయ్యి మీద పెట్టేయాలి మళ్ళీని. ఇదిగోండి, కుక్కర్లో ఉన్న వాటర్ కూడా చక్కగా డ్రై అయిపోయిందండి. ముక్కలు చూసారా చక్కగా డ్రై అయిపోయినాయి. ఈ విధంగా అయిపోవాలండి. ఇదిగో చూసారా, అసలు వాటర్ అనేది లేదు, ఇందులో వాటర్ అంతా ఎగిరిపోయింది అనమాట. ఓకే అండి, ఇప్పుడు ఈ ముక్కల్ని మళ్ళా ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి. ఇదిగోండి, స్టవ్ మీద పాత్ర పెట్టాను డీప్ ఫ్రై చేయడం కోసం. పాత్ర వేడైన తర్వాత ఆయిల్ వేయాలండి. ఇదిగోండి, ఆయిల్ వేడైందండి. ఇప్పుడు మటన్ ముక్కలు వేసేసుకోవాలి. అన్ని పీసులు ఒకసారి వేసి ఫ్రై చేయకూడదండి, కొంచెం కొంచెం వేసి ఫ్రై చేయాలి. ఇవి బాగా రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలండి. అప్పుడే లోపల వరకు బాగా ఉడుకుతుంది మటను, పచ్చివాసన లేకుండా ఉంటుంది, అలాగే నిలవ కూడా ఉంటుంది అనమాట, తొందరగా పాడవకుండా ఉంటుంది. ఇదిగోండి, మధ్యలో ఒకసారి ఇలా చాలా జాగ్రత్తగా కదపాలి. ఆల్రెడీ 50% మనకి కుక్కర్లో బాయిల్ అయిపోయినాయి, మిగిలిన 50% ఇక్కడ ఆయిల్లో ఫ్రై అయిపోతాయి అన్నమాట. అప్పుడు మనకి పచ్చిదనం అనేది లేకుండా ముక్కలు చాలా సాఫ్ట్గా చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఓకేనండి, ఇంకా కొంచెం వేగాలి. వేగిన తర్వాత అప్పుడు తీసేసుకుందాం. ఇదిగోండి, చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఎందుకంటే బాగా వేగినాయి అనుకోండి, ముక్క గట్టిగా ఉంటుంది అనమాట. ఇప్పుడే ఈ పదును మీదే తీసేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా డీప్ ఫ్రై చేసేయాలండి. ఇది పక్కన పెట్టేసి మళ్ళీ ఇంకా వాయేసేద్దాము.
ఇదిగోండి ఆఖరి వాయి అండి. ఈ 3 కేజీలు 3 వాయిలు అయిందనమాట. ఇదిగోండి ఇవి కూడా చక్కగా వేగిపోయినాయి. ఇవి కూడా అదే ప్లేట్లో తీసేసుకుందామండి. ఇదిగోండి మొత్తం అన్నీ ఫ్రై చేసేసానండి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసి ఈ ఆయిల్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసుకోవాలండి. కేజీకి 4 స్పూన్లు చొప్పున నేను 12 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేస్తానండి. ఇదిగోండి 12 స్పూన్లు వేసానమాట. ఎందుకంటే నాన్ వెజ్ కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా ఇవన్నీ కూడా సమపాళ్ళలో ఉంటేనే ఆ పచ్చడికి రుచి అనేది వస్తుంది అనమాట. ఇది బాగా ఎర్రగా వేగిపోవాలండి అల్లం వెల్లుల్లి పేస్టు. ఇలా కలుపుతూ ఉండాలండి మధ్య మధ్యలోనే, లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్టు అడుగంటేస్తుంది అనమాట. ఓకే అండి, ఇలా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు మనం ఇందులో ఉప్పు, కారం, మసాలా అన్నీ కలిపేసుకోవాలి. ఫ్లేమ్ తగ్గించేయాలండి. కారం వేస్తున్నానండి. కేజీకి 200 గ్రాములు చొప్పున 600 గ్రాములు కారం వేస్తున్నాను అనమాట. పచ్చి కారం అంటే ఇది పచ్చడి కారం అనమాట. 200 గ్రాములు సాల్ట్ వేస్తున్నానండి. ఇది సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా బాగా కలిపేసిన తర్వాత ఇదిగోండి మటన్ వేసేసానండి. 3 కేజీలు మటన్ అండి. ఎంత అయిందో చూసారా? ఫ్రై అయ్యేసరికి బాగా పీసులు చిన్నగా అయిపోతాయి అన్నమాట. ఇవి బాగా కలిపేయాలండి. ఇంకా మనం ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఇప్పుడు ఈ గిన్నె పట్టుకుని బాగా కలిపేయాలి. ఉప్పు కానీ కారం కానీ సరిపోతే మళ్ళీ కలుపుకోవచ్చు. బాగా ఎక్కువైపోయింది అనుకోండి బాగోదన్నమాట తినటానికి.
ఇదిగోండి, అంతా బాగా కలిపేసిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదండి మసాలా, ఈ మసాలా వేసేసుకోవాలి. బాగా కలపాలండి. నేను పల్లి ఆయిల్ తోటే చేస్తున్నానండి పచ్చడి. పల్లి ఆయిల్ అయితేనే మనకు రుచిగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ మసాలా, ఇదంతా ఉప్పు కారం చక్కగా ఇదంతా బాగా కలిపేసిన తర్వాత పచ్చళ్ళలో కొంచెం ఆయిల్ తక్కువైంది కదా, ఇప్పుడే పల్లి నూనె కాచానండి. వేడి వేడి నూనె అనమాట ఇది. చూసారా, చక్కగా పొంగుతుంది. వేసిన వెంటనే వేడిగా ఉందండి. ఆయిల్ ఎక్కువ ఉండాలన్నమాట పచ్చళ్ళకి, అప్పుడే పాడవకుండా ఉంటాయి, నిలవ ఉంటాయి అన్నమాట. ఏ పచ్చడికైనా సరే ఆయిల్ అనేది ఫుల్గా ఉండాలి. మనం బాటిల్లో వేసుకున్న తర్వాత ఒక అంగుళం పైకే ఉండాలండి, అప్పుడే పాడవకుండా ఉంటాయి. నేను ప్రతి వీడియోలోని, అంటే ప్రతి పచ్చడి చేసిన వీడియోలోని చెప్తున్నాను అనమాట. ఇది మాత్రం కంపల్సరీగా ఫాలో అవ్వాలి ఎవరైనా సరే. మీరు ఇళ్లలో చేసుకున్న పచ్చడికైనా సరే, మేము అమ్మే పచ్చళ్ళకైనా దేనికైనా సరే మీరు ఆయిల్ అనేది కంపల్సరీ ఎక్కువ వేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా బాగా కలిపేసిన తర్వాత ఇది బాగా చల్లారాలండి. చల్లారిన తర్వాత అప్పుడు మనం మెయిన్ నిమ్మరసం కలపాలి. నిమ్మరసం కలిపితేనే కానీ అసలు రుచి అనేది బయటికి రాదు. ఓకే అండి, ఇది బాగా చల్లారి చేద్దామండి. చల్లారిన తర్వాత నిమ్మరసం కలుపుదాం. ఇదిగోండి, చక్కగా చల్లారిపోయిందండి పచ్చడి. ఇప్పుడు ఏం చేయాలంటే, ఇదిగోండి 20 నిమ్మకాయలు జ్యూస్ తీసానమాట. ఈ 20 నిమ్మకాయల జ్యూసు వేసేసుకోవాలి. నిమ్మరసం ఎక్కువ ఉండాలండి. ఈ మటన్ కానీ, చికెన్ కానీ, ఫిష్ కానీ, రొయ్యలు కానీ పచ్చళ్ళకి నిమ్మరసంతోనే టేస్ట్ వస్తుంది అనమాట. ఓకే, అస్సలు గింజలు లేకోకుండా మంచిగా వడగట్టేసి వేసేయాలి. ఇప్పుడు బాగా కలపాలండి. ఇప్పుడు టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది అనమాట. ఇది చక్కగా 3 రోజులు ఊరాలండి పచ్చడి. 3 రోజులు ఊరితేనే ఈ ముక్కకి ఉప్పు, కారం, పులుపు, మసాలా అంత బాగా పడుతుంది అనమాట. ఇదిగోండి, బాగా కలిపేసాను. ఇప్పుడు మూత పెట్టేసి అస్సలు తడి లేని చోట, నీళ్ళు అనేవి వాడని ప్లేస్లో ఇది పెట్టేయాలన్నమాట. మళ్ళీ 3 రోజులు అయిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపి ఉప్పు కానీ కారం కానీ సరిపోతే మళ్ళీ కలుపుకోవాలి. ఓకేనండి.
సరేనా బుజ్జి, సెలవు తీసుకుందాం ఇంకా.
ఓకే, సెలవు.
<laughs> ఓకే, బాయ్ అండి. 3 రోజుల తర్వాత కలుద్దాం. చాలా బాగా ప్రిపేర్ చేశానండి. చేసే విధానం అంతా చూసారు కదా. ఇది ఒకసారి మళ్ళీ ఇప్పుడు ఈ మూడో రోజుని కూడా బాగా కలిపేసామనుకోండి, ఉప్పు కారం సరిపోయింది లేనిది ఒకసారి టెస్ట్ చేసుకోవాలన్నమాట. కొంచెం పచ్చడి తీసుకుని టేస్ట్ చూసామంటే ఉప్పు కారం సరిపోయింది లేనిది తెలుస్తుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ పచ్చడి 2 మంత్స్ కరెక్ట్గా ఉంటుందన్నమాట. 2 మంత్స్ దాటిన తర్వాత మీకు ఇంకా ఇంట్లో ఉన్నదనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఓకే అండి. అలాగే ఈ పచ్చడి తీసుకున్న వెంటనే ప్యాకెట్ ఓపెన్ చేసి మీరు బాటిల్లో వేసుకుంటారు కదా, వేసుకున్న వెంటనే ఒక అంగుళం వరకు ఆయిల్ అనేది పోసుకోవాలి. ఆయిల్ కాచి చల్లారిన ఆయిల్ వేయాలి. ఈ విషయం మాత్రం నేను పచ్చడి వీడియో చేసినప్పుడల్లా మీకు చెప్తున్నానండి. ఆయిల్ అనేది కంపల్సరీ వేసుకోవాలన్నమాట, లేకపోతే పచ్చళ్ళు పాడైపోతాయి, నిలవండవు. ఓకేనండి. మరి ఈ పచ్చడి బుజ్జి ఒకసారి కొంచెం అంతా టేస్ట్ చూసామంటే ఉప్పు కారం సరిపోయింది లేనిది తెలుస్తుంది మనకి.
సరే, ఓకే.
ఓకేనా?
ఓకే.
అప్పుడు మనం సప్లై చేసేయచ్చు.
ఓకే.
ఇది పక్కన పెట్టేస్తాను. ఇదిగోండి మా బాబు టేస్ట్ చూడడానికి కూర్చున్నాడు.
మేక మటన్ పచ్చడి.
<laughs> ఇదిగోనన్న టేస్ట్ చూసి చెప్పు. గ్రేవీ కూడా వేస్తాను కొంచెం.
సో గ్రేవీ టేస్ట్ చేస్తా.
గ్రేవీ టేస్ట్ చేయి.
సూపర్ ఉంది. కొంచెం పుల్ల పుల్లగా ఉంది.
నిమ్మరసం వేసుకోవాలి మనం నాన్ వెజ్ పచ్చళ్ళకి, ఏ పచ్చళ్ళకైనా సరే నిమ్మరసం ఎక్కువ పడుతుంది బుజ్జి.
ఇప్పుడు ఓన్లీ ముక్క తింటా.
ముక్కది.
చాలా బాగుంది.
బాగుందా? పర్ఫెక్ట్గా కుదిరిందా? మరి తీసుకున్న వాళ్ళు మరి ఉప్పు సరిపోయినా కారం సరిపోయినా ఏది సరిపోయినా మళ్ళీ నిన్నే అడుగుతారు <laughs> కదండి.
అంటే
ఏంటి బాబు టేస్ట్ చూసావు కదా.
అంటే ఒక్కొక్కరికి ఒక టేస్ట్ ఉంటుంది. మీకు కావాలంటే కొంచెం ఉప్పు కారం అని కలుపుకోవచ్చు.
అవును అవును, బాగా కుదిరింది కదా బుజ్జి. చూసారా, పట్టింది పట్టినట్టుగా నేను ఎటువంటి కొలతలతో వేసానో అది కరెక్ట్గా పర్ఫెక్ట్గా కుదిరిపోయింది అనమాట. ఓకేనండి, ఇలా చేసుకోండి మీరు. నేను 3 కేజీలే ఎందుకు పెట్టానంటే ఇంకా ప్రిపేర్ అవుతుందండి. 3 కేజీలే మీకు ఎందుకని వీడియో చూపించానంటే చాలామంది ఇళ్లలో కూడా చేసుకుంటారు కదా పచ్చళ్ళు, అందుకని మీరు ఏ విధంగా చేసుకోవాలో, క్వాంటిటీ మటన్కి ఏ విధంగా వేసుకోవాలి, ఉప్పు కానీ కారం కానీ నిమ్మరసం కానీ అనేది క్లియర్గా చూపించాను అనమాట. మీరు ఇంట్లో పట్టుకున్నా కూడా 3 కేజీలకి పట్టిన మెజర్మెంట్స్ ప్రకారంగా మీరు కేజీకి కూడా దాన్ని డివైడ్ చేసేసి వేసుకోవచ్చు, బాగా కుదురుతుంది అనమాట. ఓకేనండి, చాలా బాగా కుదిరింది. ఓకేనండి, ఇంకో ముక్క వేసుకో.
కుదరకపోతే మా దగ్గర ఆర్డర్ పెట్టుకోండి.
వాళ్ళకి కుదరకపోతేనా? బాగుంది ఇది. చాలా ఆర్డర్స్ రెడీగా ఉన్నాయండి, ఇంకా ప్రిపేర్ చేస్తున్నాము మటన్ పచ్చడి. మీకు ఎవరికైనా కావాలితే కనుక వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. ఇప్పుడు దసరా పండుగ సందర్భంగా మటన్ పచ్చడి స్పెషల్గా చేశాను అనమాట. ఓకేనండి. చాలామంది దసరా పండగకి మటన్ అనేది చాలా ఇంట్రెస్ట్గా తింటారు. అందు గురించి మటన్ పచ్చడి చేశానండి. ఓకే, బాగా కుదిరింది కదా బుజ్జి? ఓకే, మా అబ్బాయి చెప్పాడు అంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్పేస్తాడు. వాడు వాసన చూసి ఉప్పు సరిపోలేదని చెప్తాడండి కూరల్లోని, అంత కరెక్ట్గా చెప్తాడనమాట.
అంత టాలెంటెడ్ మా అన్నయ్య.
టాలెంటెడ్ అనమాట. కూర ఉడుకుతుంది అనుకోండి, అమ్మ ఉప్పు సరిపోలేదు చూసుకో అంటాడు. నేను కరెక్ట్గా నేను చూస్తాను, నేను నిజంగానే సరిపోదు. వీడు వాసన చూసి ఉప్పు సరిపోలేదు అని చెప్తాడంటే మరి పచ్చడికి చక్కగా మంచి మార్కులు వేసాడు కాబట్టి మీరు ఎటువంటి డౌట్ పడుకోకుండా చక్కగా తీసుకోవచ్చు. ఓకేనండి. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.
బంగారు మన వాళ్ళందరికీ హాయ్ చెప్దురుగాని రండి.
నాన్న హాయ్ చెప్పు.
మా మనవడు దసరా పండగకి వచ్చాడండి. దా, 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 దా. చెప్పండి.
హాయ్.
రైట్ హ్యాండ్తో చెప్పాలి.
హాయ్.
అందరు బాగున్నారా?
అందరు బాగున్నారా?
అమ్మమ్మ వీడియోస్ మంచిగా చూస్తారు.
పచ్చళ్ళు తీసుకుంటున్నారా అడుగు.
పచ్చడి తీసుకుంటున్నారా?
ఎలా ఉన్నాయి?
ఎలా ఉన్నాయి?
బాగుంటే లైక్ చేయండి,
బాగుంటే లైక్ చేయండి,
షేర్ చేయండి.
అందరికీ షేర్ చేయండి,
అన్నింటినీ షేర్ చేయండి,
పక్కనున్న గంట కొట్టండి,
పక్కన గంట కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. అడ్వాన్స్ హ్యాపీ దసరా చెప్పు. Come say advance happy Dasara.
Advance happy Dasara.
ఓకేనండి, బాయ్ అండి.
బాయ్.